Mega power star Ram Charan Bollywood లో పాతుకుపోయే పనిలో ఉన్నాడు. బన్నీ ఆల్రెడీ అందుకోసం స్పెషల్ టీమ్ ని రంగంలోకి దింపాడు. ప్రభాస్ రూట్ లో స్పీడ్ పెంచబోతున్నాడు. ఇక సమంత, రష్మిక పిఆర్ టీం దూకుడు పెంచింది. విజయ్ దేవరకొండ స్ట్రాటజీ వీళ్ళందరికంటే షాకింగ్ గా ఉంది. అదేంటో మీరు చూసేయండి.
ram charan బాలీవుడ్ లో తనని తాను ప్రమోట్ చేసుకునే పనిలో ఉన్నాడు. త్రిబుల్ ఆర్ సక్సెస్ తో వచ్చిన క్రేజ్, ఇమేజ్ ని మార్కెట్ గా మార్చుకునే పనిలో పడ్డాడు. త్రిబుల్ ఆర్ తర్వాత శంకర్ మేకింగ్ లో చెర్రీ చేస్తున్న సినిమాకు ఇప్పటి నుంచే ప్రమోషన్ లో ఎమోషన్ పెంచనున్నాడు. ఆల్రెడీ నలుగురితో పిఆర్ టీమ్ ని సెట్ చేసుకున్నాడట. ఎన్టీఆర్ కూడా బీ టౌన్ పిఆర్ టీమ్ ని రంగంలోకి దింపాడట. సమంత అయితే డివోర్స్ తర్వాత తన ఫోకస్ అంతా బాలీవుడ్ వైపే షిఫ్ట్ చేసింది. The family man టూతో వచ్చిన క్రేజ్ ని మార్కెట్ చేసుకునేందుకు ప్రయత్నిస్తుంది. మరో వెబ్ సిరీస్ తో బిజీ అయింది. బాహుబలి రెండు భాగాలు హిట్ అయినప్పుడే ప్రభాస్ సాహో కోసం బీటౌన్ లో పిఆర్టీ పెట్టుకున్నాడన్నారు. అక్కడ ఇల్లు కూడా తీసుకున్నాడు. ఇప్పుడు ఆదిపురుష్ ని ప్రమోట్ చేసే విషయంలో ముంబైలోనే ఎక్కువ కాలం ఉండబోతున్నాడట. బాలీవుడ్ లో అడుగుపెట్టేందుకు ఎంతో కాలంగా ఎదురుచూసిన బన్నీకి అనుకోకుండా పుష్ప హిట్ తో నార్త్ లో కూడా ఎంటర్ అయినట్టయింది. అక్కడ మార్కెట్ క్రియేట్ అవుతుంది. అందుకే పుష్ప టూ వచ్చేలోపే బీ టౌన్ లో తనకంటూ పిఆర్ టీమ్ సెట్ చేసుకున్న బన్నీ స్ట్రేట్ హిందీ మూవీ ప్లానింగ్ తో షాక్ ఇవ్వబోతున్నాడు. రష్మిక మందన పుష్ప రాకముందే మిషన్ మజ్ను, గుడ్ బై అంటూ హిందీ సినిమాలు చేసింది. అప్పుడే బీటౌన్ లో పిఆర్ టీమ్ ను పెట్టుకుంది. దాని ఫలితంగానే పుష్ప హిట్ తర్వాత యానిమల్ అంటూ రణబీర్ కపూర్ సినిమాలో నటించే ఛాన్స్ పట్టింది. విజయ్ దేవరకొండ లైగర్ మూవీ చేయకముందే బాలీవుడ్ బ్యాచ్ తో ర్యాపో మెయింటైన్ చేశాడు, చేస్తున్నాడు. ఇక లైగర్ సెట్స్ పైకి వెళ్లగానే ముంబైకే పరిమితమయ్యాడు. జనగణమన పూర్తయ్యేలోపు హిందీ డైరెక్టర్తో సినిమా చేసే ప్రయత్నాల్లో ఉన్నాడు.